May పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో vrushaba rashivariki jarigedi teliste ఖచ్చితంగా egiri gantestaru. అలానే ఈ వీడియోని vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా సరే చాలా రహస్యంగా ఈ వీడియోని చూడండి. ఎందుకో మీకు వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం చాలా బాగుంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి గోచార ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా
శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలా ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును.
అంటే చాలా అద్భుతమైనటువంటి గోచారం అయితే ఉంది. అలానే వీరికి జీవితపరంగా చూసుకున్నట్లు అయితే గనక చాలా రహస్య శత్రువులు ఉంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనకు గ్రహాలు అన్నీ కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండవు. గ్రహాలు ఎప్పటికీ అప్పుడు కూడా ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారుతూ ఉంటాయి. అదే సమయంలో గ్రహాలు ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారే సమయంలోనే ఇక్కడ ఒక యోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ సమయంలో మనం చూసుకున్నట్లు అయితే గనక vrushaba రాశి వారికి ఈ సమయంలో వారి గ్రహానికి సంబంధించినటువంటి అనుకూలత, నక్షత్ర బలం అనేది అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తద్వారా వీరికి అన్ని విధాలుగా ఈ సమయంలో మేలు జరుగుతుంది. మరి మరి ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎందుకు రహస్యంగా చూడాలి అంటే గనక వీరికి అదృష్ట యోగం ఉంది. అలానే మీ శత్రువులు ఎప్పుడూ కూడా మీ మీ యొక్క వెన్నంటి ఉంటూ ఉంటారు. వారు మీ యొక్క శత్రువులు అని కూడా మీకు తెలియదు. ఆ విధంగా అయితే వారు ఉండటం వల్ల మీకు మంచి జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని వారు తట్టుకోలేరు. మీకు మంచి జరుగుతూ ఉంటే గనక వారు చూసి అసలు తట్టుకోలేరు. తద్వారా మీరు కాస్త రహస్యంగా ఈ వీడియోని చూడటం వల్ల ఇక మీకు అదృష్ట యోగం ఉంటుంది, లేదంటే నరదృష్టి పట్టుకుంటుంది. వారు మీతో మంచిగా ఉన్నట్టే ఉంటారు, కానీ మీరు ఎప్పుడైతే అంటే బాధపడుతూ ఉంటారో వారు అప్పుడు సంతోషపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులే మీ చుట్టూ ఉంటూ ఉంటారు. ముఖ్యంగా మీ ఎదుగుదలను చూస్తూ ఊరుకోలేరు. మీరు ఎదుగుతూ ఉంటే మీరు ఎందుకు ఎదుగుతున్నారు, ఎలా ఎదుగుతున్నారు, అసలు వారు ఎదగకపోతే బాగుండు అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి సమస్యలు కూడా తొలగిపోయి vrushaba రాశి వారు బాగుండాలి అంటే గనక ఖచ్చితంగా కూడా వారికి జాతకంలో చూసుకున్న అలానే జాతక రీత్యా చూసుకున్న అన్ని విధాలుగా కూడా బాగుండాలి అంటే గనక జీవితం అంతా కూడా బాగుండాలి, అన్ని విధాలుగా చాలా బాగుండాలి అంటే గనక వీరు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందాలి అంటే గనక ఈ విధమైనటువంటివి కొన్ని చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని పరిహారాలను చేయటం వల్ల వారికి అదృష్ట యోగం అనేది అధికంగా ఉంటుంది. అదృష్ట యోగం అనేది అధికంగా ఏర్పడుతూ ఉంటుంది. vrushaba రాశి వారికి ఈ సమయంలో అయితే సాధారణం కంటే ఎక్కువ అదృష్ట యోగం ఉంది. ఇక vrushaba రాశి వారికి అదృష్టం ఈ సమయంలో ఎక్కువగా పట్టబోతూ ఉంది. తద్వారా vrushaba రాశి వారికి జీవితంలో కూడా చాలా సంతోషకరమైనటువంటి వార్తలు ఈ సమయంలో ఎక్కువగా వింటారు. ఇక vrushaba రాశి వారికి ఆనంద రోజులు వచ్చేసాయని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాశి వారికి జరిగేటటువంటి మంచి teliste మాత్రం తప్పకుండా egiri gantestaru. అలానే మీకు జరిగేటటువంటి మంచి పనుల్లో ముఖ్యంగా మీరు మీ మనస్సులో ఏవైతే అనుకుంటున్నారో, ఇలా జరిగితే బాగుండు, ఇది జరిగితే బాగుండు, మాకు ఈ యొక్క గవర్నమెంటు ఉద్యోగం వస్తే బాగుండు, అలానే ఒక మీరు కోరుకున్నటువంటి వ్యక్తి కూడా మీ సొంతం అవ్వటం, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి శుభ ఫలితాలను తప్పకుండా ఈ సమయంలో పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, శుభ ఫలితాలను పొందడంతో పాటు అదృష్ట యోగం కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలైతే చాలా బాగున్నాయి. అందువల్ల మీరు మధ్యలో మొదలుపెట్టి ఏదైనా పనిని ఆపినట్టు అయితే గనక ఆ పనిని కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా మీ జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. అలానే ఇక vrushaba రాశి వారికి జీవిత పరంగా చాలా బాగుంది. ఆరోగ్యం కూడా వీరికి చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా వీరికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం వచ్చేసి గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగం కూడా ఈ సమయంలో వస్తుంది. గ్రహాల అనుకూలత వల్ల వివాహంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. అలానే వీరు ఏదైనా సరే ఒక మంచి పనిని మొదలుపెట్టి అది ఎంతకీ కూడా ఎంత ముందుకు తీసుకురావాలి అన్న ముందుకు రాకపోవటం, అనేక రకాల సమస్యలు కష్టాలు ఎదురవటం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది vrushaba రాశి వారికి. అయితే ముఖ్యంగా చెప్పుకున్నట్లు అయితే గనక ఈ vrushaba రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. అంటే మట్టి ముట్టినా సరే బంగారంగా మారబోతూ ఉంది vrushaba రాశి వారికి. నాలుగు పెద్ద పెద్ద సంఘటనలను సంఘటనలు కూడా వింటారు. అంటే నాలుగు పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి. అవన్నీ కూడా శుభ సూచకానికి సంబంధించినటువంటివి. అయితే ఈ వీడియోని ఒంటరిగా రహస్యంగా చూడటం వల్ల మీ శత్రువులకి మీకు జరగబోయే మంచి తెలియదు. అంటే మీ పక్కనే ఉండి మీరు ఎదుగుతుంటే చూడలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి తెలియదు మీకు మంచి జరిగేవి, మంచి రోజులు వచ్చేవి. అందువల్ల మీకు దృష్టి అనేది తగలకుండా మీకు రావాల్సినటువంటి అదృష్టం వచ్చేస్తుంది. కానీ ఎదుటి వ్యక్తుల ముందు చూడటం వల్ల మీకు ఇంత అదృష్టం ఉంది, అంత అదృష్టం ఉంది అని వారు తెలుసుకొని దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ తర్వాత మీరు ఊహించిన విధంగా ఫలితాలు ఉండకపోవచ్చు. అనుకున్న విధంగా ఫలితాలను అడ్డుకుంటూ ఉంటుంది నరదృష్టి. నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని మాత్రం తప్పకుండా మీరు చేయవలసి ఉంటుంది. అదేమిటి అంటే జంట నాగులకి ప్రతి మంగళవారం రోజుల్లో vrushaba రాశి వారు పూజ చేయాలి. పాలాభిషేకం మరియు పూజను చేసి శని దేవుళ్లను అంటే నవగ్రహాలను పూజించాలి. అప్పుడు మీపై ఏదైనా చెడు శక్తులు ఉన్నా, చెడు ప్రయోగాలు ఉన్నా, ఏవైనా గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా సరే ఆ గ్రహాల యొక్క అనుకూలత కూడా కలుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలతతో మీకు ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. సమస్త పాపాలు దోషాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, vrushaba రాశి వారికి అదృష్ట యోగం ఈ సమయంలో అధికంగా ఉంది. అదృష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. అదృష్టం అయితే వీరికి విపరీతంగా పడుతుంది. కనుక వీరు జీవితంలో సంతోషంగా ఉండాలి అనుకున్నా, అలానే ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నా, ఆనందంగా ఉండాలి అనుకున్నా అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా అయితే vrushaba రాశి వారికి అదృష్టం ఎక్కువగా పడుతుంది.
ఈ విషయాన్ని తెలుసుకున్న మీరు అంటే ప్రతి సంతోషం వచ్చిన తర్వాత egiri gantestaru. ఇదివరకు మీ లైఫ్లో మీరు ఎదుర్కొన్న సమస్యలు, మీరు పడ్డ బాధలు ఇవన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోయి మెల్లిమెల్లిగా శుభవార్తలు వినటం, శుభకార్యాలకి వెళ్ళటం ఇలాంటివన్నీ జరగటం వల్ల మీరు చాలా సంతోషిస్తారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా May పద పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.